ఇది పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఇటువంటి విద్య లభించదు. ధనం అనేది లభిస్తూ ఉంటుంది, ధనము మనం సంపాదించవచ్చు, పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. కానీ వేద విద్య అనేది లభించదు. ఎందుచేత ఈ వేద విద్య అంటే మిగిలిన విద్యలందరూ కూడా రచించినవి, తయారు చేశారు. వేద విద్య అపౌరుషేయమైనటువంటి విద్య. ఇది ఎవరు పురుషులు ఎవరు రచించలేరు, మానవ మాత్రులు ఎవరు ఈ వేదాన్ని రచించలేరు. అపౌరుషేయమైనటువంటి వేదాన్ని అభ్యసించడం పూర్వజన్మ సంస్కారం వల్లే లభిస్తుంది. అటువంటి వేద విద్య అభ్యసించడం ఒక వంతు అయితే, ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం ఇది మరీ విశేషం కదా. ఇది ఎక్కడ సాధ్యమవుతుంది? మన జీవితంలో సాధ్యమవుతుందా? సాధ్యం అవ్వదు. మా గురువుగారు చెప్పేవారు, రేమణ సూర్యప్రకాశ్ గారు, రోజు ఒక పన్నా అయినా చదవాలరా అని చెప్పి. అలా ఎంతమంది చేస్తున్నారు? ఎవరు చేయట్లేదు. అంటే లౌకికము నేర్చుకోవాలి కాదని నేను అన్నా. లౌక్యం లేకపోతే ఈ రోజుల్లో బతకలేము. జీవనాధారమైన జీవనానికి మనకి డబ్బు అనేది అవసరం, సంపాదించాలి. అది ఎంతో అంతే సంపాదించాలి, మించి సంపాదించవలసిన అవసరం లేదు ధనానికి. కానీ అపౌరుషమైనటువంటి వేద విద్య అనేది నేర్చుకోవడం ఒక వంతు, ఇటువంటి చోట పారాయణ చేయడం రెండవది. దీని అన్నిటికంటే ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, అంటే మీకు అందరికీ తెలియదని కాదు. మన భారతదేశము కర్మభూమి, కర్మభూమి, కర్మభూమి అంటూ ఉంటారు. ఎందుకు అంటే ఈ యొక్క వేద విహితమైన కర్మలు ఆచరించడానికి అర్హత కలిగిన ప్రదేశం భారతదేశం.
మరి అమెరికా క్లయింట్
ఇది ప్రపంచంలో ఎక్కడా లేనిది.
ఇగో అమెరికా క్లయింట్లు అందరూ వెళ్ళిపోతారు మీరు అలా చెబితే.
అది అమెరికా వెళ్ళినప్పుడు అంటున్నారు గురువు గారు, నేను చాలా మందిని చూశాను, అమెరికా వెళ్తున్నాడు మా వాడి వేళని స్వీట్లు పంచి పెడతారు, పెడతాడు. మూడేళ్ల తర్వాత వస్తాడు, మా అబ్బాయి వస్తున్నాడని ఆనందపడతాడు, కొడుకు కోడలు వస్తారు. అన్నవరం, తిరుపతి, బెంగళూరు, ఏదో మొత్తం అన్ని గుళ్ళు తిరుగుతారు. వీళ్ళింట్లో ఓన్లీ గెస్ట్లు అనమాట.
హలో, చెప్పు.
సిక్స్ ఇయర్స్ తర్వాత ఆ గెస్ట్లు కూడా పోతారు, ఇంక వాళ్ళు రారు. పదేళ్ళు పోయిన తర్వాత వాళ్ళ పిల్లలు అసలే రారు.
గుంటూరు చిన్నదే కదా?
ఊరికే మనం పిల్లల్ని కండం తప్ప, మనకు ఒక పుత్రుడు ఉన్నాడని తప్ప, అపవిత్రమైన శరీరం ఉన్నప్పుడు వాడు వస్తాడు, పవిత్ర శరీరంగా ఉండగా రాడు వాడు.
అవునా, సరే పంపిస్తున్నాను. అలాగే. నారాయణ
అది విషయం. ఇది విషయం అక్కడ విరుద్ధార్థం లేదు. అంచేత ఏదో మనం అమెరికా అమెరికా అని కాదు, మన భారతదేశం గొప్పది. ఎటువంటిదట? ఇది ఒక వేది అన్నారు. ఒక ప్రాంతంలో యజ్ఞం చేస్తూ ఉంటారు, ఆ ప్రాంతం అంతా చాలా విశాలంగా.
ఉంటుంది. ఒక ప్రదేశంలో హోమం చేస్తూ ఉంటారు, దేవతలను ఆహ్వానం చేసి వారికి హోమాది కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. ఆ హోమం అనే ప్రదేశాన్ని వేది, అది చాలా పవిత్రమైనది. అటువంటి వేది భారతదేశము, ప్రపంచంలో భారతదేశము ఒక వేది లాంటిదట. ఎందుకు వచ్చింది ఈ వేది అంటే ఇక్కడ వేదము అనేది ఉంటుంది కాబట్టి వేది అయింది. అర్థమైందా? ఈ వేదంలో లేనిది లేదు, వేదంలో అన్నీ ఉన్నాయి. మానవుడు ఎలా నడవాలి, రోడ్డు మీద ఎలా ప్రయాణం చేయాలి, మనం ఎంత దూరంలో వెళ్ళాలి, మన జీవన విధానం మనం ఏమి చేయాలి, నిత్యకర్మలు ఎలా ఆచరించాలి, పితృకర్మలు ఎలా ఆచరించాలి, మనం చేయవలసినటువంటి విజ్ఞానము, మానవుడి యొక్క చేయవలసినటువంటి కృత్యములు, ధర్మములు అన్నీ కూడా వేదంలో ఉన్నాయి. అటువంటి వేదాలను నేర్చుకోవడం ఒక వంతు అయితే, పారాయణ చేయడం మరి ఒక వంతు. అయితే ఇంకా మరి ఎక్కువ ఉపన్యాసం ఇవ్వకూడదు. అయితే ఇంకొక విషయం చెప్తాను. నా యొక్క గొల్లపిల్లవారంటే మీకు తెలియదే ఉంది. రథస్యేకం చక్రం సభుజగయమితా సప్త త్వరగా నిరాలంబో మార్గ చరణ వికలో సారథిరపి రవిర్యాత్యేవాంతం ప్రతిదినమపారస్య నభస క్రియా సిద్ధి సత్వే భవతి మహతానోపకరణే. హనుమంతుడు అసాధ్యమైన సముద్రాన్ని దాటాడు. మరి మన స్వామి మరి ఇటువంటి కార్యక్రమం చేస్తున్నారన్నది అసాధ్యం కదా. మరి రథస్యేకం చక్రం, సూర్య భగవానుడు రథానికి ఒకటే చక్రం ఉంటుంది. రథస్యేకం చక్రం సభుజగయమిత సప్త త్వరగా, ఆ సభుజగయమిత సప్త త్వరగా, ఏడు గుర్రాలు. ఆ గుర్రాలకి కళ్ళాలు పాములే కళ్ళాలుగా ఉంటాయి. సప్త త్వరగా నిరాలంబో మార్గ, ఆయన రోడ్లు అవే ఉండవు. ఆ సూర్యుడు వెళుతూ ఉంటే ఆకాశంలో ఆయన ప్రయాణం అలా సాగిపోతూ ఉంటుంది. నిరాలంబో మార్గ శరణ వికలో సారథిరపి, ఆయన సారథికి కూడా కాళ్ళు లేవండి. అటువంటి కాళ్ళు లేని సారథితో ఆయన ప్రయాణం సాగుతూ ఉంటుంది. చరణ వికలో సారథిరపి క్రియాసిద్ధి సత్వే భవతి మహతాన్నోపకరణే. పెద్దవాడు ఏదైనా చెయ్యాలి అనుకుంటే అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. దానికి దైవ బలం, మానవ ప్రయత్నం అన్నీ వారికి లభిస్తాయని చెప్పి తెలియజేస్తూ మరి ఏదో నాకు వచ్చినటువంటి రెండు విషయాలు చెప్పాను. అంచేత అటువంటి ఒక్క విషయం ఇంకొక లాస్ట్లో ఇంకొక పాయింట్ ఏమిటి అంటే, ఇటువంటి వేద పారాయణల ద్వారా భారతదేశం సుభిక్షంగా ఉంటుంది.
ఇది మన కోసం చేసుకునేది కాదు. ఇంచేత మేఘాలు మనం అడిగితే వర్షిస్తాయా? చెట్లు వాటి కోసం ఫలాలను ఇస్తాయా? మనం వేదం కూడా మన కోసం కాదు, ప్రపంచం కోసం, మొత్తం భారతదేశం కోసం అంతా సుభిక్షంగా ఉండాలంటే ఇటువంటి వేద పారాయణలు జరగాలి. అటువంటి వేద పారాయణలు జరిగితే సరిపోదు, పెద్ద పెద్ద ఇటువంటి వాళ్ళంతా కూడా సహకరించాలి, వేదాన్ని పోషించాలి. మరి ఇంకే పారాయణ చేస్తే సరిపోతుంది, పొద్దున్న సాయంత్రం వరకు వాళ్ళు కొట్టాలని కూడా తిట్టి అది కూడా కాదు కదా. అంచేత మహానుభావులు దానం భోగో నాశస్తిస్రో గతయో భవంతి విత్తస్య యో న దదాతి న భుక్తే తస్య తృతీయా గతిర్భవతి. ఇది మీ గురించి కాదు, మా, మా వాళ్ళ కోసం. దానం భోగో నాశ. మన దగ్గర ఉన్న డబ్బు ఏముంది? పిల్లల్ని పెంచాం, పెద్దవాళ్ళని చేసాం, పెళ్ళిళ్ళు చేసాం, వాళ్ళకి అయిపోయింది. మనకి అనేది కావాలి, మనకు కూడా రావాలి అంటే ఇటువంటివే వస్తాయి. దానం భోగ నాశ గతయో భవంతి విత్తస్య. తాను అనుభవించాలి, దానం చేయాలి, డబ్బు లేదా మూడవది జరుగుతుందట. ఏమవుతుంది తర్వాత? వీళ్ళనామా చూసుకుంటారు అంతే, ఉపయోగం ఏమీ లేదు, మనకు కూడా ఏమీ రాదనే విషయాన్ని గ్రహిస్తూ ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు వేదాన్ని ప్రోత్సహించేటువంటి అందరికీ కూడా ఆ వేద పురుషుడి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
సిద్ధాంత్ సిద్ధాంత్ గారు.